జగన్ అధికారం చేపట్టాక 14 లక్షల కోట్లు అప్పు చేశారని జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో నూతన ఓటర్లతో జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ స్థానిక పరిణయ ఫంక్షన్ హాల్లో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఐటీడీపీ అధికార ప్రతినిధి ఉండవల్లి అనూష ముఖ్య అతిథిగా హాజరై నూతన ఓటర్లకు ఓటు హక్కుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అనుభవం ఉన్న చంద్రబాబు ప్రజా మన్ననలతో ముందుకు వెళ్లే పవన్ కళ్యాణ్ను గెలిపించుకోవాలని జగ్గంపేట నుండి పోటీ చేస్తున్న జ్యోతుల నెహ్రూ గత 40 సంవత్సరాలుగా ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తి అని సాగునీరు త్రాగునీరు విద్యా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఆయన పనితీరు ఉంటుందని రాష్ట్రంలోనే ఒక గొప్ప పేరున్న నాయకుడు జ్యోతుల నెహ్రూని గెలిపించుకుందామని ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ శ్రీనివాసును గెలిపించాలని కోరారు. కాబట్టి చంద్రబాబు నాయుడు లాంటి వెటర్నరీ నాయకుడు, పవన్ కళ్యాణ్ లాంటి పోరాట యోధులు నాయకత్వంలో రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా మా ఓట్లు వేసి గెలిపించుకుంటామని అన్నారు. జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ మీ అందరి ఓట్లతో నన్ను గెలిపిస్తే ఈ నియోజకవర్గాన్ని సాగునీరు త్రాగునీరు విద్య వైద్యం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే కాకుండా శాశ్వత పనులు చేసి మీ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతానని మీకు ఏం కావాలో చెప్పండి అంటూ జ్యోతుల నెహ్రూ కొత్త ఓటర్లను కోరారు.
చంద్రబాబు నాయుడు కల్పిస్తున్నారు ఉమ్మడి ప్రభుత్వంలో. అలాగే ఇందాకే తిరగలేదా? మరి ఆ బస్సు ఎప్పుడు ఆగిపోయింది? మీరందరూ ఆలోచన చేయాల్సింది కానీ, పక్క వాళ్ళకి చెప్పాల్సింది కానీ, మరి ప్రతి వాటర్ని కూడా చైతన్యవంతం చేయాల్సింది కానీ యువకులుగా మీరందరూ బాధ్యత తీసుకోవాలి. ఇది సుమారు 15 రోజులు 16 రోజులు ఉన్నాయి. ఒక్కసారి ఓటు అనేటటువంటి భ్రమతో 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఒక అసమర్థ పాలకుడి చేతులు పెట్టి అన్ని వర్గాలను నిర్వీర్యం చేసుకున్నాం. మళ్ళీ ఆ తప్పు జరగకుండా మీరందరూ కూడా భావి పౌరులుగా ఈ ఎన్నికల్లో భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రతి వాటర్కి కూడా మీరు చెప్పాలి. ఇక్కడ నేనేదో మాట్లాడితే తప్పట్లు కొట్టాడు, మీరు మాట్లాడేసి మేము చెప్పేసాం కదా అని బాధ్యత అయిపోయింది అనుకోవడం కాదు. ఆఫీసుల దగ్గర నుంచి, కార్పొరేషన్ ఆఫీసుల దగ్గర నుంచి అన్ని ఆఫీసులు కూడా ఒక ముందస్తు ప్రణాళిక తయారు చేసుకుని వాడి ఎన్నికలకు వెళ్ళబోతున్నాడు. ఎంతో ధైర్యం చేసి సలహాలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మగపిల్లలు కూడా మంచి సలహాలు ఇచ్చారు. ముఖ్యంగా ఈ సమావేశాన్ని పెట్టడానికి ముఖ్య కారణం మీ యొక్క మనోభావాలకు అర్థం పెట్టే విధంగా రేపు రాబోయే ప్రభుత్వంలో డాక్యుమెంట్ కూడా ఒక జీవో ఇచ్చి, జీవో డాక్యుమెంట్ ఉన్న డాక్యుమెంట్ రైట్ లేదు, నాది ఆస్తి అని చెప్పుకోవడానికి మనకు హక్కు లేదు. మీకు ఆస్తి ఉందని చెప్పడం కోసం జిరాక్స్ ఇస్తాను. జిరాక్స్ కాపీ నువ్వు పట్టుకెళ్తే బ్యాంకులో నీకు ఏమన్నా అప్పించేటటువంటి పరిస్థితి ఉంటుందా? పంటలు ప్రణాళికలు ఇచ్చారు కదా. ఈ ఎన్నికల్లో మా ప్రభుత్వాన్ని వాడుకున్నట్టయితే, మా ప్రభుత్వాన్ని గెలిపించినట్టయితే సూపర్ 6 ప్రోగ్రాం మహిళా తల్లులకి, మహిళా తల్లులందరికీ కూడా ఒక భరోసా, ఆర్థిక భరోసానిచ్చేటటువంటి కార్యక్రమం.
వాల్యూ ఎంతో మీరు తెలుసుకోవాలి. మీ చేతిలో ఒక ఆయుధం ఉంది ఈరోజు. ఆ ఆయుధాన్ని సరైన మార్గంలో మీరు ఉపయోగించాలి. ఈరోజు మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో చాలా జరుగుతున్నాయి, అవేవి మీకు తెలియవు, నేను చెప్పినా మీకు తెలియవు. ఎందుకంటే మీ కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్ ఇవన్నీ మీ బుర్రలో ఉంటాయి, అవునా కదా? అవునా? అవే మీకు పెద్ద సబ్జెక్టులు. ఇక జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఏం చేస్తున్నాడో మీకేం తెలుస్తుంది? ఏం చేస్తున్నాడో, ఎంత మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మీ చదువు అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళి ఉద్యోగం చేయాలండి? మనకంటూ ఒక రాజధాని ఉందా? శ్రీ సిటీ లాంటి దాన్ని తీసుకొచ్చారు, కియా మోటార్స్ని తీసుకొచ్చారు, ఎన్నో కంపెనీలు తీసుకొచ్చారు. అపోలో టైర్స్ అని చెప్పి, ఇసూజీ అని చెప్పి, జోహో అని చెప్పి ఇంటర్నేషనల్ వ్యాప్తంగా పేరున్న కంపెనీలు తీసుకొస్తే మన జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినవి ఫిష్ మార్ట్లు, మటన్ మార్ట్లు. ఇలాంటి దౌర్భాగ్యపు పరిస్థితికి తీసుకొచ్చారు. మరి ముఖ్యంగా యువత దేనికి బానిసైపోతున్నారు? దేనికి బానిసైతున్నారు? డ్రగ్స్, గంజాయి, అవునా? దేశవ్యాప్తంగా డ్రగ్స్ కానీ